శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగీశాద్యాः సుమనసः సర్వార్థానాం ఉపక్రమే యన్నత్వా కృతకృత్యాస్యుః తన్నమామి గజాననం. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కదా వారాణస్యామరతటినీరోదశివసన్ వసానః కౌపీనం శిరసి నిదధానోంజలిపుటం అయే గౌరీనాథ త్రిపురహర శంభో త్రినయన ప్రసీదేత్యాక్రోశన్ నిమిషమివ నెష్యామి దివసన్. శివాయ గురవే నమః. ఈరోజు మహిమ్న స్తోత్రంలో 9వ శ్లోకం చెప్పుకుంటాం. ధ్రువం కశ్చిత్ సర్వం సకలమపరస్త్వధ్రువమివ ధ్రువం కశ్చిత్ సర్వం సకలమపరస్త్వధ్రువమిదం పరో ద్రవ్యాద్రవ్యే జగతి గదతి వ్యస్త విషయే సమస్తేప్యేతస్మిన్ పురమథన తైర్విస్మిత ఇవ స్తువన్ జిహ్రేమి త్వాం నకలు నను దృష్టా ముఖరతా. ఇందులో విభిన్నమైనటువంటి మార్గాలను అనుసరిస్తున్నటువంటి లేదా సంప్రదాయాలను అనుసరిస్తున్నటువంటి వారి దృష్టిలో ఈ జగత్తు ఎటువంటిది అనే అంశాన్ని ప్రస్తావిస్తున్నాడు. ధ్రువం కశ్చిత్ సర్వం, కశ్చిత్ ఒకరు, ఒకానొకడు, ఒకానొకడు అంటే అనేక సంప్రదాయాలు పాటిస్తున్నటువంటి ఈ ప్రపంచంలో ఒక పద్ధతిని అనుసరించేటువంటి వాళ్ళు కొంతమంది.
వాళ్ళు ఏమంటున్నారంటే ఈ జగత్తంతా కూడా ధ్రువం అంటే స్థిరమైనటువంటిదే, నిత్యమైనటువంటిదే అని అంటారు. కొంతమంది సకలం అపరహ తు అధ్రువమిదం, అపరహ తు అంటే వేరొకరు, వాళ్ళు ఏమంటారంటే ఇదం సకలం అధ్రువం, ఇదంతా కూడా అనిత్యమే అని కొందరు. పరో ద్రవ్యాద్రవ్యే జగతి గదతి వ్యస్త విషయే. పరహ మరొకడేమంటాడంటే వ్యస్త విషయే జగతి సమస్తే అపి అస్మిన్, సమస్తే అపి ఏతస్మిన్ జగతి, ఈ సమస్తమైనటువంటి ఈ జగత్తులో వ్యస్త విషయే వేరు వేరు ధర్మములు కలిగినటువంటివి ద్రవ్య అద్రవ్యే అంటే స్థిరములు అస్థిరములు, నిత్యములు అనిత్యములు రెండూ ఉన్నాయి అని మరొకడు అంటాడు. ఇలాగ భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. సదేవ ఇదమగ్ర ఆసీతని సత్తే ఉంది మొత్తం అంతా. ఈ జగత్తు సృష్టికి ముందు సత్తు ఉంది. సత్తుంటే సత్తులోంచి వచ్చింది సత్తే అవుతుంది కాదు అసత్తు అవుతుంది. బంగారం నుండి తయారు చేయబడిన ఆభరణం బంగారమే అవుతుంది కానీ వేరొకటి కాదు. అలాగా సత్పదార్థమే ఈ జగత్తంతని సృష్టించింది, సత్తు నుండే ఇదంతా ఏర్పడింది అని అనుకున్నట్టయితే జగత్తంతా కూడా సత్పదార్థమే, అంతా నిత్యమే. లేదా అసదేవ ఇదమగ్ర ఆసీత్ అని కూడా ఉన్నది. అంటే దీనికి ముందు ఈ జగత్ సృష్టికి ముందు అసత్తు ఉంది అని. మరి అసత్తులోంచి వచ్చింది అసత్తే అవుతుంది కానీ సత్యం ఎలా అవుతుంది? కాబట్టి ఈ జగత్తంతా కూడా అసత్ అంటే సత్యము కానిది, నిత్యము కానిది అని రెండు పక్షాలు ఉన్నాయి. సాంఖ్యులు, పాతంజలులు అంటే పతంజలి మహర్షి చెప్పిన యోగ దర్శనం, ఆ యోగ దర్శనాన్ని అనుసరించేవాడు, కపిల మహర్షి సాంఖ్య దర్శనాన్ని అనుసరించేటువంటి వారు ఈ జగత్తంతా కూడా సత్పదార్థం కాబట్టి ఇది నిత్యము అని అంటారు. ఇక బౌద్ధులు ఈ జగత్తంతా కూడా క్షణికము అన్నారు. క్షణికము అంటే అనిత్యమైంది అని అర్థం.
ఇక తార్కికులు ఏమంటారంటే ఆకాశాది పృథివ్యాదుల పరమాణువులు నిత్యములు, కార్యద్రవ్యములు అనిత్యములు అని అంటారు. అంటే పరమాణు రూపంగా ఉన్నప్పుడు నిత్యం, అది కార్యరూపంగా ఉన్నప్పుడు అనిత్యం. అంటే ఉదాహరణకి ఘటం ఉందనుకోండి, ఈ ఘటం అనిత్యం. ఘటము తయారవడానికి ఏ మృత్తుందో మట్టి, ఆ మట్టికి సంబంధించినటువంటి పరమాణువులు ఉంటాయి. అనేక పరమాణువుల యొక్క కలయిక చేతనే ఈ పదార్థాలన్నీ ఏర్పడుతున్నాయి. కాబట్టి ఆ పరమాణువు నిత్యమే అన్నారు. ఆ కలయికలో ఉన్న భేదాలను బట్టి భిన్నములైనటువంటి వస్తువులు ఏర్పడుతున్నాయి. అంచేత వాళ్ళు ఏమంటారంటే పృథివ్యాది పరమాణువులు నిత్యములే, వాటి వల్ల ఏర్పడినటువంటి కార్యములు ద్రవ్యములు ఏవైతే ఉన్నాయో అవి అనిత్యములు అని వాళ్ళు అంటారు. ఈ విధంగా ఏమైందనమాట, కొంతమంది ఈ జగత్తంతా నిత్యమని, కొంతమంది అనిత్యమని, కొంతమంది రెండూ ఉన్నాయి, నిత్యములు ఉన్నాయి అనిత్యములు ఉన్నాయని. అంచేతే వ్యస్త విషయే జగతి ఏతస్మిన్ జగతి, ఈ సమస్తమైన జగత్తు చూడడానికి ఇదంతా సమస్తముగా కనపడుతుంది. కానీ వ్యస్తముగా వేటిగవి చూసినప్పుడు, విడివిడిగా వస్తువుల్ని స్వీకరించినప్పుడు వ్యస్త విషయములో ఎలా ఉన్నాయి? వేరు వేరు ధర్మములు కలిగి ఉన్నాయి. అటువంటి పదార్థాలన్నీ దీంట్లో ఉన్నాయి. కాబట్టి వ్యస్త విషయే ద్రవ్య ద్రవ్యే, వేరు వేరు ధర్మములు కలిగినటువంటివి. వేరు వేరు ధర్మములు అంటే నిత్యము అనిత్యము, నిత్యత్వము అనిత్యత్వము అనే ధర్మాలు కలిగి ఉన్నటువంటి ఉన్నాయి అని చెప్పారు. ఈ విధంగా మూడు పక్షములు వాళ్ళు ఉన్నారయ్యా. ఇప్పుడు నేను ఏం చెప్పినా దీంట్లో ఏదో ఒక పక్షంలో చేరుతుంది. నిత్యమనైనా చెప్పాలి, అనిత్యమనైనా చెప్పాలి, లేదా కొన్నిటిని నిత్యమని కొన్ని అనిత్యమని అయినా చెప్పాలి. దీనికి మించిన ఈ మూడు పక్షాలకి మించిన నాలుగవది ఏమీ లేదు కదా. కాబట్టి పురమథనా ఓ ఈశ్వరా, తైహి విస్మిత ఇవా, తైహి వాళ్ళు చెప్పినటువంటి ఈ మూడు విధములైనటువంటి సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి చేత విస్మిత ఇవా అంటే ఆశ్చర్యపోయినటువంటి వాని వలె.
నేను స్తువన్ జిహ్రేమి త్వాం నకలు, త్వాం స్తువన్ నిన్ను స్తోత్రం చేస్తున్నవాడినై, నఖలు జిహ్రేమి నేనేం సిగ్గుపడటం లేదయ్యా అన్నాడు. అంటే వారి విషయాలు నేను గ్రహించి నిన్ను స్తోత్రం చేస్తున్నాను, అలా స్తోత్రం చేయడానికి నేనేమి సిగ్గుపట్టలేదు అన్నాడు. ఎందుకు సిగ్గుపట్టలేదుట? దృష్టా ముఖరతానను, ముఖరత దృష్టానను. ముఖరత అంటే వాచాలత్వం, ఏదో ఒకటి మాట్లాడాలి అని ఉంటూ ఉంటుంది. ఈ వాచాలుడికి వాడు మాట్లాడే మాటలు ప్రయోజనకరమైనవా ప్రయోజనకరములు కావా అనే ఆలోచన ఏమి ఉండదు. మాట్లాడకుండా ఉండలేడు, అంతే, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు. అలాగా ఇప్పుడు నిన్ను స్తుతించాలనేటువంటి విశేషమైనటువంటి కోరిక నాలో ఉన్నది. అంచేత నా వాచాలత్వం వల్ల ఏమవుతుంది, ఏదో ఒక స్తుతి వెలువడుతుంది. అది పైవాళ్ళు చెప్పినటువంటి, అంటే నా పూర్వీకులు చెప్పినటువంటి ఆ జగత్తు నిత్యమని కానీ అనిత్యమని కానీ నిత్యానిత్యమని కానీ ఇలాగ రకరకాల సిద్ధాంతాలు, వాటన్నిటిలో ఏదో ఒకటి అవుతుంది. దాన్ని అనుసరించే నేను చెబుతున్నాను, అలా చెప్పడానికి నేనేమి సిగ్గుపట్టం లేదన్నాడు. నిన్ను స్తుతించడానికి ఏమీ సిగ్గుపడటం లేదు అన్నాడు. ఎందువల్లంటే ఈ వాచాలత్వము సిగ్గుపడనీయదయా. కాబట్టి ముఖరత వాచాలత్వము దృష్టానను ధారిష్ట్యం. ధారిష్ట్యం అంటే ఒక విధంగా మూర్ఖత్వం అన్నమాట. ఆ కఠినముగా ధార్ష్టికముగా ఫోర్సుగా ప్రవర్తించడం అన్నమాట. అంచేత వాచాలత్వం అనేది చాలా అదే సిగ్గులేనటువంటిది. కాబట్టి నాలో ఉన్న ఈ వాచాలత్వము నిన్ను గురించి స్తుతి చేయడానికి ఏమీ సిగ్గుపడటం లేదు అన్నాడు. ఎందుకనాల్సి వచ్చిందంటే ఇంతకుముందు మూడు రకములైనటువంటి సిద్ధాంతములు చెప్పుకున్నాం, వాటికి మించింది మరొకటి ఏమీ లేదు. అంచేత ఏం మాట్లాడినా వాటి గురించే, వాటిల్లోనే అవుతుంది. తర్వాత మొట్టమొదటే చెప్పుకున్నాం, ఆ పరమాత్మ యొక్క మహిమ మన మనస్సుచే కానీ మన వాక్కులచే కానీ వర్ణింప శక్యం కానిటువంటిది. కానీ వర్ణింపకుండా ఊరుకోలేం కదా. ఆయన పూర్తిగా ఆయన గురించి చెప్పడం చేత కాదని చెప్పి అసలు చెప్పడం మానేయడం కదా. కాబట్టి నిన్ను పూర్తిగా స్తుతి చేయడానికి నేను అసమర్థుణ్ణైనా, అసమర్థుండనే విషయం నాకు తెలిసినా నేనేం సిగ్గుపడటం లేదయ్యా అని భావం. స్వస్తి.